హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తుంది ఏంటంటే గ్లాసులు అండి. గ్లాసులోని కంచాలు చూపిస్తున్నాను. చూసారండి, మొత్తం ప్లెయిన్ అన్నమాట. ఇవి ఇలా ఆర్డర్ మీద చేయించాము, దానికోసమని మీకు చూపిద్దాం అనేసి నేను చూపిస్తున్నాను అనమాట అండి. ఒక్కొక్కటి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అనమాట, అంటే హాఫ్ కిలో వస్తుందండి. చూసారా, మొత్తం అంతా ప్లెయిన్. ఆల్రెడీ మన ఛానల్లో నేను చూపించినవి, ఫస్ట్ చూపించినవి అయితే డిజైన్తో వస్తాయండి, కంప్యూటర్ డిజైన్తో వస్తాయి. ఇవి అలా కాదు, ప్లెయిన్ అన్నమాట అండి. ఇవి కంచాలన్నీ కూడాని ఆర్డర్ మీద చేపించుకున్నాం అన్నమాట. మనం వేరే కస్టమర్కి చేయించుకున్నారు. చూసారండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అన్నమాట ఇవి. ఇలాగా ఒక నాలుగు కంచాలు అయితే చేపించుకున్నారు. ఇది చూసారండి, వీటికి సెట్ గ్లాసులు అన్నమాట. ఇది కోక్ మోడల్ అండి, కోక్ గ్లాస్ అంటారు దీన్ని. ఇదిగో చూసారండి, ఎయిటీ గ్రామ్స్ మాట అండి. ఇది ఒక్కొక్కటి ఎనభై గ్రాములు వచ్చింది. బాగున్నాయి కదండి. అలాగే మీకు ఏదైనా ఆర్డర్ కావాలంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, దానికి మీరు కాల్ చేయండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.